అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు మన మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మరి మన కమిషనర్ గారిని మరి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి ఏదైతే రెండు రోజుల క్రితం మంత్రి గారు సీతక్క గారు మాట్లాడుతూ మరి మినీ అంగన్వాడీసులన్నీ కూడా మెయిన్ అంగన్వాడీగా మార్చాము. మరి పన్నెండు నెలల నుంచి కూడా అంటే మన పా పాత వేతనమే రావడం పట్ల స్పష్టత ఇవ్వడం జరిగింది. కొన్ని సాంకేతిక లోపాల వలన మనకి సమయానికి వేతనాన్ని అందించలేకపోయామని తెలిపారు. మరి ఏప్రిల్ నెల వేతనాన్ని మనకి ఈ నెల నుండి కూడా అమలు చేస్తాము. మరి సక్రమంగా సకాలంలో మరి పెరిగిన వేతనాన్ని పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అమలు చేస్తామని చెప్పేసి మరి మంత్రి గారు సీతక్క గారు తెలపడం జరిగింది. ఆ విషయం మీద ఈరోజు మన డైరెక్టర్గా మన కమిషనర్ మేడం గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి ఒకసారి మనందరి తరపున కూడా మరి మన మేడం గారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే పన్నెండు నెలల నుండి కూడా మన వేతనాలు మరి పాత జీతము రావడం పట్ల మనం ఎంతో భయపడ్డాం. మరి ఆ పాత వేతనాలు రావడం పట్ల అధికారులతోటి కానీ మరి మంత్రి ప్రభుత్వం దృష్టిలో కానీ ఎన్నో సందర్భాల్లో మనము మరి విన్నపాలు వారు ఇచ్చుకుంటూ వచ్చాం. మరి అదేవిధంగా అసెంబ్లీలో కూడా మరి చర్చలకు తీసుకొచ్చాం. మన ముఖ్యమైన సమస్య ఏదైనా ఉందంటే మినీ అంగన్వాడీలు మెయిన్ కావడమే. మరి పన్నెండు సంవత్సరాల క్రితం ఏదైతే పెట్టి మనం అసోసియేషన్ పెట్టిన మొట్టమొదటి డిమాండే మినీ అంగన్వాడీలు మెయిన్ చేసుకోవడము. అలాంటిది పన్నెండు సంవత్సరాల తర్వాత మనకు అందినటువంటి విజయాన్ని మరి అందినట్టుగానే అంది మూడు నెలలు మాత్రమే పెరిగిన వేతనం అమలు చేసి తర్వాత పాత జీతం రావడం పట్ల పూర్తి అసంతృప్తిగా మనందరం కూడా ఉన్నాం. మరి ఎంతోమంది భయాందోళనలకు గురయ్యారు. ఇది అమలు అవుతుందా కావట్లేదా అని చెప్పేసి చాలా కూడా భయపడ్డమాట వాస్తవం. మరి ఏదైతే మేము ధైర్యం చెప్తా ఉన్నా మరి గ్రౌండ్ లెవెల్లో కొంతమంది అధికారులు కానీ మరి వేరే ఇంకా కొన్ని యూనియన్స్ కానీ చాలా భయాందోళనకైతే గురి చేశారు. మరి మీరు హెల్పర్స్ లాగానే ఉంచుతారు అని కానీ ఇంకా మీకు ఇదే జీతము అమలవుతుందని కానీ ఎన్నో విధాలుగా భయపెట్టారు మన టీచర్స్ని కూడా. మరి అందరూ కూడా మరి ప్రతినిత్యం కూడా నేను నేను తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకు జీవో వచ్చింది, ఆర్డర్ కాపీస్ వచ్చాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి కూడా మనం అంతా మెయిన్ అంగన్వాడీ టీచర్స్ అని చెప్పేసి మేము ప్రతిసారి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం, ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా ఏదో ఒక మూలన ఏదో ఒక రకంగా మరి గ్రౌండ్ లెవెల్లో విన్న మాటలు విని మరి చాలా వరకు కూడా భయపడ్డాం. కాకపోతే ఏంటంటే మనం మూడు నెలలు వచ్చి తర్వాత పాత జీతం రావడం పట్ల చాలా చాలా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నారు. ఇంకొకటి పోయిన జీతం వస్తుందా రావట్లేదని ప్రతి ఒక్కరిలో మాత్రం అనుమానం వ్యక్తం చేశారు. కానీ అవన్నిటిని కూడా తిప్పికొట్టే ప్రయత్నంగా మనం నిర్విరామంగా పన్నెండు నెలల నుంచి కూడా నిర్విరామంగా మన పోరాటం చేశాం, ప్రయత్నం చేశాం. మరి అధికారులని వందల సార్లు అధికారులను కలిసాం, అదేవిధంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. సీతక్క గారు పెట్టిన చర్చలలో కానీ కమిషనర్ గారు పెట్టిన చర్చలలో కానీ ఎన్నో సందర్భాల్లో మరి ముఖ్యమైన డిమాండ్గానే దీన్ని మనం మాట్లాడడం మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా అసెంబ్లీ సమావేశాల్లో ఎన్నో సందర్భాల్లో అసెంబ్లీ సమావేశాల్లో కూడా ముఖ్యమైన చర్చగా మన మన మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన శాలరీస్ పట్ల, జీతాల పట్ల మాట్లాడడం జరిగింది. అంటే నిర్విరామంగా మన ప్రయత్నం మాత్రం కొనసాగుతూ ఉంది. ఆ ప్రయత్నాల ఫలితంగానే ఈరోజు మినీ అంగన్వాడీలకి మరి పెరిగిన వేతనాన్ని ఈ నెల నుండి అమలు చేస్తాము అని చెప్పేసి మంత్రి గారు స్వయంగా తెలియజేశారు. దానికి సంబంధించి రోజు కమిషనర్ గారితో మాట్లాడిన సందర్భంలో కూడా మేడం గారు కూడా చాలా వరకు కూడా ఇన్ని రోజులు మరి మీ జీతాలు ఆగడం పట్ల, అంటే పాత జీతం అమలు కావడం పట్ల కొంత మాకు కూడా అసంతృప్తిగానే ఉందమ్మా, బాధపడ్డాము అని చెప్పేసి మేడం గారు కూడా కొంత ఈ విషయంలో బాధపడ్డారు. కానీ ఈ నెల నుంచి అంటే ఏప్రిల్ నెల నుండి కూడా మరి పూర్తి వేతనాన్ని, పెరిగిన వేతనాన్ని అమలు చేస్తామని చెప్పేసి మరి తెలపడం జరిగింది. సోదరి మనందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ నెలన ప్ర ప్రతి ఒక్కరి ఖాతాల్లో కూడా మనకి పెరిగిన జీతం మరి అమలు అవుతుంది పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అని చెప్పేసి మీ అందరికీ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి మేడం గారిని కలిసిన సందర్భంలో మరి మనందరి తరపున కృతజ్ఞత తెలుపుకుంటూ మనకి పన్నెండు నెలల జీతము పాత జీతమే ఇచ్చారు. మరి అది పెండింగ్ జీతం కూడా మా ఖాతాల్లో జమ చేయాలి, ఎప్పుడు వస్తుందని చెప్పేసి కూడా మేడం గారిని అడగడం జరిగింది. దానికంటూ ప్రత్యేకంగా ఒక బడ్జెట్ పెట్టాలి అని చెప్పేసి మరి మేడం గారు తెలియజేశారు. మరి మనకి తర్వాత మన ప్రయత్నంగా మరి దాని మీద గట్టి ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే పన్నెండు నెలల జీతం అనేది తక్కువ అమౌంట్ ఏం కాదు. మరి దాదాపు నలభై యాభై కోట్ల రూపాయలు మనకి బడ్జెట్ మరి పెట్టాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి నిర్విరామంగా మన ప్రయత్నం అయితే కొనసాగుతుందని చెప్పేసి మన మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలు గ్రౌండ్ లెవెల్లో మనకి నిత్యం కూడా మరి చర్చలకు వస్తూ ఉన్నాయి, మన దృష్టికి వస్తూ ఉంది. మరి ఏదైతే గ్రౌండ్ లెవెల్లో సూపర్వైజర్స్ కానీ కొంతమంది అధికారులు మరి కావాలని చెప్పేసి మరి అంగన్వాడీలు మెర్జి చేస్తామని చెప్పేసి మరి పిల్లలు తక్కువ ఉన్న దగ్గర మెర్జి చేస్తాము, అదేవిధంగా మరి మీకు హెల్పర్స్ అనేది రారు, తక్కువ మందే ఉన్నారు అని చాలా చాలా మరి గ్రౌండ్ లెవెల్లో భయపెడుతున్నారు. ఆ దయచేసి సోదరిమణులకు తెలియజేస్తున్నా, మనకి ప్రతి ఒక్క మినీ అంగన్వాడికి హెల్పర్స్ అనేది ఖచ్చితంగా వస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా మెర్జ్ అనేది లేదు, మన గ్రామంలో మన అంగన్వాడీలు యథావిధిగా నడుస్తాయని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా అలాగే వేసవి సెలవులు మనకి ఎక్కడా లేని విధంగా మరి ఈ సం ఈ సంవత్సరము మనకి మే నెల మొత్తం కూడా మరి ఒక నెల మొత్తం కూడా వేసవి సెలవులు ప్రకటించారు. దీన్ని సంతోషంగా మనం అందరం కూడా కృతజ్ఞత తెలుపుకున్నాము. కానీ మరి ఇంకా గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్ల మరి అనేది రన్ చేస్తూ ఉన్నారు, అధికారికంగా మనకి ఇవ్వలేదని చెప్పేసి కూడా మరి డ్యూటీలు చేయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి మనకి అధికారికంగా మేడం వాళ్ళు పిలిచి మరి చర్చలు పెట్టి మరి చర్చి చర్చించిన తర్వాత ఒక నెల రోజులు మనకి అధికారికంగానే మనకి సెలవు సెలవులు ఇచ్చారు. అది అన్నీ కూడా మన పేపర్లో కూడా మనం మనం కూడా వాయిస్ రూపంలో మీ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇది అందరూ కూడా గమనించాలి. కానీ గ్రౌండ్ లెవెల్లో అధికారులు అలా చేయడం పట్ల మేము మాత్రం పూర్తిగా అసంతృప్తిగా భావిస్తూ ఉన్నాం. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందున మరి లబ్ధిదారులు కూడా మరి సెంటర్కి రావడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి లబ్ధిదారులు కూడా సెంటర్లకు రావడం బంద్ చేశారు. మరి మనకి ఇచ్చేటటువంటి ఫుడ్ కూడా పాడవుతున్న పరిస్థితి. మరి అంగన్వాడీ సెంటర్లో నీటి సదుపాయం లేక, విద్యుత్ సదుపాయం లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అందుకనే మనము అధికారులని, ప్రభుత్వాన్ని అడిగిన సందర్భంలో ఈ నెలలో మొత్తం కూడా మరి టీహెచ్ఆర్ ఇచ్చి మరి టేక్ హోమ్ రేషన్ ఇచ్చేసి మన సెలవులు అయితే ప్రకటించారు. అది కూడా మన వాళ్ళకి రాకుండా చేస్తున్నటువంటి సోదరి మనలకి ఒకసారి మీరు అధికారికంగా ఇచ్చిన దాన్ని మీరు ఒకసారి గుర్తు చేయండి. మనకి ఖచ్చితంగా నెల రోజుల సెలవులు అయితే ఉన్నాయని చెప్పి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా మరి తదుపరి కార్యాచరణ మనది చాలా చాలా మనకి ఉన్నాయి, ఇంకా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. పెండింగ్ జీతాల పట్ల మనం చాలా వరకు కూడా మరి కష్టపడాల్సిన అవసరం ఉంది, మన ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హెల్పర్స్ అనేది హెల్పర్స్ లేకపోవడం వలన మనకి ఎప్పుడైతే అప్గ్రేడ్ చేశారన్నారో ఇంకా విపరీతంగా మనకి బాధ్యతలు పెంచుతూ ఉన్నారు. మరి వర్క్ ప్రెషర్ పెరుగుతూ ఉంది. మరి అలాగే మనకి హెల్పర్స్ లేకుండా అలా రన్ చేయడం అనేది చాలా కష్టమైన పద పని కాబట్టి ఖచ్చితంగా హెల్పర్స్ అనేది మరి త్వరలో ఇస్తామని చెప్పారు. ఆ హెల్పర్స్ కోసం కానీ పెండింగ్ జీతాల విషయంలో కానీ మినీ అంగన్వాడీకి మెయిన్ అంగన్వాడీకి మధ్య ఎలాంటి వ్యత్యాసాలు లేకుండా ప్రతి బెనిఫిట్ మనకు అందేలాగా మరి గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నిర్విరామంగా మన ప్రయత్నం కొనసాగుతుందని చెప్పేసి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తూ మరి వారం రోజుల్లోపే మనకి వేతనాలు మన ఖాతాలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వేస్తామని చెప్పేసి మరి మేడం గారు చాలా సంతోషంగా తెలియజేశారు. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ చాలా సంతోషంగా మరి ఈ నెలలో పెరిగిన వేతనం అమలవుతున్నందుకు మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మరి తర్వాతకి మనకు ఉన్నటువంటి సమస్యల మీద నిర్విరామంగా పోరాటంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సహోదరి అడప లక్ష్మి.